ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ముదునూరు గ్రామంలో శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం శ్రీ శ్యామలాంబ తల్లి జయంతి మహోత్సవం సందర్భంగా పూజలు జరిగాయి.
పుట్టినరోజు సందర్భంగా ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నెరవేర్చుకుంటూ వస్తున్న కప్పలదొడ్డి, పెడన, బందరు దేవాంగ భక్త బృందం ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేస్తూ జరుగుతూ ఉంది.
ముదునూరు గ్రామం వచ్చి
సందర్భంగా చౌడేశ్వరి అమ్మవారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఉయ్యూరు మండలం ముదునూరు గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ రామలింగ చౌడేశ్వరి స్వామివారి అమ్మవారి దేవాలయంలోకి పెడన, కప్పలదొడ్డి, బందరు, ఇతర చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి దేవాంగ భక్త బృందం అందరూ కూడా విశేషంగా ఈ ఆషాఢమాసం అమావాస్య సందర్భంగా అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా మా ఆలయానికి వచ్చేసి అమ్మవారి కుంకుమార్చనలు, స్వామివారికి విశేషంగా అభిషేకములు, అలంకరణలు అన్నీ జరిపించుకుని అమ్మవారికి సారి కార్యక్రమ సారి సమర్పించడం జరిగింది.
దేవాంగ ఇవాళ సారి కార్యక్రమం.
అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారందరికీ కూడా శ్రీ రామలింగ చౌడేశ్వరి అమ్మవారి శుభాశీస్సులు కలగాలని చెప్పి స్వామివారిని సదా అమ్మవారిని కూడా ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. ఇట్లు దేవాలయం అర్చకులు మరియు దేవాలయ ఈవో మాధవీలత గారు.